జై శ్రీమన్నారాయణ. మన ఇంటికి వీధిలో ఒక వసారా ఉంది అనుకుందాం. అది కూడా పూర్వీకులు కట్టిన ఇల్లు. మనకు ఓపిక లేక కటకటాలు కట్టలేదు, లేకపోతే అది కట్టి అద్దెకిచ్చి ఉండేవాళ్ళం. ఎవరో ఒక భాగవతోత్తముడు ఆ దారిన పోతూ రాత్రికి అక్కడ నిద్రపోయాడు. ఆయన అదృష్టం, మనం బయటకు వెళ్ళలేదు. నిజంగా బయటకు వెళ్ళి ఉంటే ఆయనను అక్కడ నుండి గెంటి వేసి ఉండేవాళ్ళం. పొద్దున్నే వెళ్ళిపోయాడు. ఇది చూశాడు భగవంతుడు. ఆహా, ఎంత గొప్ప పుణ్యం చేశావు అని మళ్ళీ ఒక టిక్కు పెట్టుకుంటాడట మన కోసం. వీటన్నింటినీ మానవ జన్మ పొందుటకు, భక్తుడుగా ఉండుటకు తగినంత పుణ్యం చేశావయ్యా అని మనకి మానవ జన్మ ప్రసాదిస్తాడట. దాన్ని బట్టి మన ప్రయత్నాన్ని ప్రారంభిస్తాడు. కనుక భగవంతుడు.